హాయ్ హలో, ఈరోజు మనం ఏం వంట చేస్తున్నాం చూడండి. మనం ఇప్పుడు టమాటా పచ్చిమిర్చి చట్నీ నువ్వులతో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండోయ్. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి ఆనియన్స్ వేయాలి. ఒక ఒక ఆనియన్ వేయాలి, ఎక్కువ వేయకూడదండి. ఎందుకంటే ఆనియన్ వేయడం వల్ల చప్పగా అయిపోతుంది చట్నీ. కాబట్టి ఓన్లీ వన్ ఆనియన్ వేయాలి. కొన్ని తగినంత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి తుంచి వేస్తే మంచిగా ఉంటుందండి. తర్వాత ఒక 5-6 టమాటాలు తీసుకోవాలి. టమాటాలు ఎక్కువ వేసి, పచ్చిమిర్చి చాలా కారంగా ఉంటాయండి నల్లవి, అందుకోసమే నేను పచ్చిమిర్చికి తగ్గట్టుగా టమాటాలు కూడా వేసేసిన. ఇవి చాలా సన్న మంట పెట్టి ఒక చాలాసేపు సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. అది ఎంత మగ్గితే అంత టేస్ట్ వస్తుందండి ఈ టమాటా పచ్చిమిర్చి చట్నీ. కొన్ని వెల్లుల్లి వేయాలి. తర్వాత ఇక్కడ నువ్వులు నేను చిన్న గ్రైండర్లో మిక్సీ చేసుకున్నా. పెద్ద గ్రైండర్లో అవి ఒక్క ఒక్కలు వస్తాయి కాబట్టి గ్రైండర్ చేసుకొని దాంట్లో వేసేసుకున్నా. తర్వాత దాంట్లో ఈ ఆనియను, టమాటా, పచ్చిమిర్చి అన్నీ మిక్సీలో వేసేసుకొని ఉప్పు వేసి తగినంతగా మిక్సీ జారు వేసుకున్నానండి. చట్నీ అయితే చాలా చాలా బాగుంది. ఇది రాగి ముద్దలకైనా జొన్న రొట్టెలకైనా చాలా బాగుంటుంది. రైస్లోకైనా, రైస్లోకి ఈ చట్నీ వేసుకొని ఒక ఆమ్లెట్ వేసుకున్నామంటే అసలు అద్భుతంగా ఉంటుందండి. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. మన ఇంట్లో ఎప్పుడు కూరగాయలతోటే మనం తింటే మన నాలుక కూడా బోరు కొడుతుంది. ఇలాంటివి అప్పుడప్పుడు చేసుకొని తింటే నాలుకకు చాలా టేస్టీగా ఉంటుంది. కూరగాయలు లేనప్పుడు కూడా ఇలాంటి ఫుడ్ని ఎంజాయ్ చేసుకుంటూ తినొచ్చు. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఈ చట్నీ పల్లెటూరులో ఎక్కువగా ఏం కూర చేసినామంటే ఏం చెప్తారంటే టమాటా పచ్చిమిర్చి నువ్వులు వేసి చేసిన, టమాటా పచ్చిమిర్చి పల్లీలు వేసి చేసిన అని చెప్తారు. లైక్ చేసి.